అలాగే పదకొండవ వచనం, ఆయన రాజ్యము మహోన్నత ప్రభావము, ఆయన రాజ్య మహోన్నత ప్రభావమును ఆయన బలమును నరులకు తెలియజేయుటకై నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును గురించి చెప్పుకొందురు, నీ శౌర్యమును గురించి పలుకుదురు. నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములకు నిలుచును. యెహోవా పడిపోవు వారిని అందరినీ ఉద్ధరించేవాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తేవాడు. ఇవన్నీ ఎలా జరుగుతాయి? పడిపోయిన వారిని ఉద్ధరించేవాడు, ఆ కృంగిపోయిన వారిని లేవనెత్తేవాడు. ఇవే సత్యవాక్యము చెప్పిన వారు, సత్యమును తెలియచేస్తున్నటువంటి వారు కృంగిపోతున్న వారిని బలపరుస్తుంది పరిశుద్ధాత్మ దేవుడు. ఈ వాక్యానికి ఇక్కడ దాకా మీరు వచ్చారంటే మిమ్మల్ని బలపరుస్తుందని అర్థం. మిమ్మల్ని మిమ్మల్ని ఏం చేస్తుంది? కృంగిపోయిన మిమ్మల్ని లేవనెత్తుతుంది. ఎందుకు కృంగిపోతారు? డబ్బులు సంపాదించుకునేవాడికి కృంగిపోటు ఉంటుందా? ఉండదు. ఆ ఆయన రాజ్యం కోసం వెతకలేని వాడికి ఏం కృంగుబాటు ఉండదు, ఏమి ఆలోచన ఉండదు, పడిపోడు కూడా. ఎవరైతే ముద్ర ఎవరైతే ఆయన రాజ్యము శాశ్వత రాజ్యం అని, ఆ రాజ్య పరిపాలన తరతరం నిలుచునని వేచి ఉంటారో అటువంటి వారు యెహోవా పడిపోవారందరూ ఉద్ధరించేవాడు, కృంగిపోయిన వారందరినీ కూడా ఆయన లేవనెత్తేవాడు. ఆయన లేవనెత్తేవాడు. ఎలా లేవనెత్తుతాడంటే సర్వ ఆయన చెప్తున్నాడు ఇక్కడ పదిహేను పదిహేను వచనం, సర్వజీవుల కనులు నీ వైపు చూచున్నవి, తగిన కాలం మందు నీవు ఆ వారికి ఆహారం ఇచ్చు ఆహారం ఇచ్చుదువు. ఆయన సముద్రంలో ఉన్నటువంటి ఆ సమస్త జీవులకి ఇస్తున్నాడు. అలాగే సమస్త జీవులకి కూడా, భూమి మీద ఉన్నటువంటి జీవులకి కూడా ఆయన ఆహారం ఇస్తున్నాడు. సమస్తము ఆయన చేస్తున్నాడు. అదే ఇక్కడ రాయబడుతుంది. ఆ పదిహేను వచనం, సర్వజీవుల కనులు నీ వైపు చూచున్నవి, తగిన కాలం మందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు ఆహార ఆహారం ఇచ్చుదువు. మనం చూసినట్లయితే నూట నాలుగు ఆ కీర్తన గ్రంథం నూట నాలుగు అధ్యాయం ఇరవై ఏడు వచనంలో రాయబడుతుంది, తగిన కాలం మందు నీవు వాటికి ఆహారం ఇచ్చెదవు, వాటిని అవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి. సముద్రంలో ఉన్న వాటిని పై వచనంలో మనకు చెప్పబడుతుంది. అలాగే నూట ముప్పై ఆరు కీర్తన ఇరవై ఐదు వచనము, సమస్త జీవులకును ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు, ఆయన కృప నిరంతరం ఉండును. మనుషులకే కాదు, జీవులకు, ఆ ముస ముసలులకు, సముద్రంలో ఉన్నటువంటి వాటికి కూడా. అలాగే నూట నాలుగో అధ్యాయము ఇరవై ఒకటి వచనంలో, సింహ పిల్లలు వేట కొరకు గర్జించుచున్నవి, తమ ఆహారమును దేవుని చేతిలో నుండి తీసుకొని జోచుచున్నవి తీసుకొన జోచుచున్నవి. కీర్తనకారుడు చెప్తున్నాడు, కృంగిపోయిన వారిని బలపరచడానికి, లేవనెత్తడానికి అయ్యా ఆటలకి ఆహారం పెడుతున్నాడు. నీకు ఆహారం లేకుండా ఇబ్బంది పడుతున్నావా? కృపా సత్యాన్ని వెంబడిస్తున్నందుకు నువ్వు ఆహారం లేకుండా ఉంటున్నావా? దేవుడు నీకు సాయం చేస్తాడు అంటున్నాడు. అదే అంటున్నాడు ఆయన. ఆయన నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును. నీ రాజ్య పరిపాలన తరతరాలు ఉంటుందయ్యా. ఎందువల్లంటే నీవు మమ్మల్నే కాదు, భూమి మీద ఉన్న సముద్రంలో ఉన్న వాటిని, అరణ్యములో ఉన్న వాటిని, ఆ అన్నిటిని కూడా నువ్వేం చేస్తున్నావు? ఆ పోషిస్తున్నావు. అవన్నీ కూడా నువ్విచ్చే ఆహారం కోసం చూస్తున్నాయంటే ఎదురు.
నీవు వాటికి పెట్టినది అవి కూర్చుకొనుచు కూర్చుకొనును, నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తి పడును. మనం చూసినట్లయితే సింహానికి కూడా ఆహారం ఇస్తుంది ఆయనంట. మనం అనుకుంటాము ఈ జంక్ ఏంట్రా దానికి బలి అయిపోయింది అనుకుంటాము. ఈరోజు ఆ మాంసాహారాలు తింటున్న వారందరినీ కూడా మీరు ఒక జంతువుని ఇబ్బంది పెడుతున్నారు, ఒక జంతువుని మీరు ఆ ఏం చేస్తున్నారంటే చంపుకుని తింటున్నారని. కానీ ఇక్కడ రాయబడుతుంది నూట నాలుగు ఇరవై ఒకటి కీర్తన గ్రంథము, సింహ పిల్లలు వేట ఆ వేట కొరకు గర్జించుచున్నవి, తమ ఆహారమును దేవుని చేతిలో నుండి తీసుకొను తీసుకొన చూచుచున్నవి. ప్రతి ఆహారాన్ని కూడా ఈ జంతువులు ఎక్కడి నుంచి తీసుకున్నాయంట? దేవుని చేతిలోంచి తీసుకున్నాయంట. అంటే దేవుడిస్తేనే. కానీ మనకేం కనబడుతుంది? అవే వేటాడినట్లుగా అవి వచ్చి తింటుంటే తర్వాత నక్కలు వచ్చి లాక్కెళ్ళిపోవటం ఇవన్నీ చూస్తుంటాం. కానీ ఇవన్నీ కూడా ఎట్లా జరుగుతుంది? దేవుని చేతిలో నుంచి ఇస్తున్నాడంట. సింహాలకి అన్నిటికి కూడా ఆహారం ఆయన చేతిలో నుంచి ఇస్తున్నాడు. ఆ వాటికి ఆహారం ఇచ్చి ఆయన మీరు ఆయన రాజ్యం కొరకు నీతి కొరకు ఎదుగుతున్న మీ కొరకు ఆయన చేతిలోంచి మీకు ఆహారం ఇస్తాడు, ఆయన ఇస్తాడు. ఆ కృపా సత్యమును మీరు వెంబడించండి. కృపా సత్యము ప్రేమను పంచిద్ది, అది విశ్వాసం కలిగిద్ది. పరలోకంలో ఉన్నటువంటి నిరీక్షణ అదే. ఆ కృపా సత్యం ఈరోజు పరలోకంలో ఉంది, దాన్ని నిరీక్షిస్తూ మీరు ఉండండి. సింహ పిల్లలు ఆకలిగా ఉన్న లేముగుంటాయేమో కానీ ఆయన ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువే ఉండదని రాయబడుతుంది కీర్తన గ్రంథం ముప్పై ఏడో అధ్యాయంలో. అలాగే ఇక్కడ చెప్తుంది, సింహ పిల్లలు వేట కొరకు గర్జించుచున్నవి, తమ ఆహారమును దేవుని చేతిలో నుండి తీసుకొని చూచున్నవి. అవా అటువంటి వాటిని చూసి ధైర్యపరుస్తున్నాడు ఈ కీర్తనాకారుడు. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము అని విశ్వసించినటువంటి వారు ఇది నమ్మితే ఆ విశ్వసి విశ్వసిస్తున్నటువంటి వారికి ధైర్యాన్ని ఇస్తున్నటువంటి మాటలు, నీ నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును, యెహోవా పడిపోవు వారిని అందరినీ ఉద్ధరించేవాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. అలాగే పదిహేను వచనం సర్వజీవులు కన్నులు నీ వైపు చూచుచున్నవి. అదే ఇక్కడ రాస్తున్నాడు, ఆ సింహ పిల్లలు తమ ఆహారం ఆ సింహ పిల్లలు వేట కొరకు గర్జించుచున్నవి, తమ ఆహారమును దేవుని చేతిలో నుండి తీసుకొని చూచుచున్నవి. ఇక్కడ రాస్తున్నది సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి. అన్ని కూడా జీవులన్నీ కూడా ఆయన చేతి వైపు చూస్తున్నాయి. మనం చూడొచ్చు. జంతువులకి ఆహారం ఇచ్చిన వాడు ఆయన రూపంలో చేసినటువంటి మనలను మనకు ఎందుకు ఇవ్వడు? ఇస్తానంటున్నాడు ఆయన. అదే ఈ కీర్తనకారుడు రాస్తున్నాడు. తగిన కాలమందు మనకు కావాల్సింది మానుదినాల నేడు మాకు దయచేయము. ఆ ఆ మత్తయి సువార్తలో చెప్పబడుతుంది, మీ అవసరాలు అక్కర్లు నాకు తెలుసు, మీకు ఏ సందర్భంలో ఇవ్వాలి నేను ఇస్తానంటున్నాడు. తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు. సింహాలకి వాటి పిల్లలకి తగిన కాలమందు, సముద్రంలో ఉన్నటువంటి మొసళ్ళకి గాని ఇవన్నిటికి కూడా తగిన కాలమందు ఆయన ఆహారం ఇస్తున్నాడు. నీవు గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. ఆహారం, శ్రేష్టమైన ఆహారాలు ఈరోజు మనం తినగలుగుతున్నామంటే ఆయన ఇచ్చిందే. ఆయన గుప్పిలి విప్పిస్తున్నాడు కష్టార్జితంతో మనల్ని సృష్టించిన ఆయన మన సృష్టికర్త, ఇంత గొప్ప దేవుడు, అందరికీ ఉపకారి. ఇది నమ్మి విశ్వసించిన వారు కృపా సత్యాన్ని వెంబడిస్తే దేవుని రాజ్యంలో ఉంటామని ఆయన ప్రేమ మనకు కనబడుతుంది. సాక్ష్యాలని, ఆధారాలని చూపిస్తున్నాడు. ఆయన గొప్పతనాన్ని, చేసిన దాన్ని, ఈయన చేతులతో దావీదు గారు చేసిన దాన్ని, ఆ దేవుడు చేసిన దాన్ని తెలియపరుస్తున్నాడు. అలాగే రాబోతున్నటువంటి యేసుక్రీస్తు వారిని గురించి కృపా సత్యాన్ని బట్టి తెలియజేస్తున్నాడు. అలాగే ఆయన సమస్త మృగాలకి సహాయం చేస్తున్నాడు. సముద్రంలో ఉన్న వాటికే కాదు, భూమి మీద ఉన్న వాటికి కూడా, అడవిలో ఉన్న వాటికి కూడా గుప్పిలు విప్పిస్తున్నాడు ఆయన. అటువంటి దేవుడు అని మనకు వివరిస్తున్నాడు. అలాగే ఇవన్నీ ధైర్యం మనకి దేనికి? ఆ అబద్ధ ధనకులు ఏం చెప్తారంటే, ఆ అబద్ధ ధనాన్ని ఆశ్రయించే వాళ్ళు, ఈయన ఆహారం ఇట్లా పెట్టగలడు, నీకెందుకు ఇవ్వడు, ఇంకా నీకు ఇచ్చేస్తాడు, గిడ్డంగులు ఇంట్లో నుంచి దాసుకో, బోల్డ్ ఇస్తాడు ఆయన అని చెప్పి భూలోకాన్ని ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇవన్నీ మాటలు చెప్పడానికి గల కారణం నిత్యరాజ్యంలో మనం ఉండాలని, భూమి మీద ఉండాలని చెప్పి మారుస్తారు. వీళ్లే భూలోక సాక్షులు. ఇవి పరలోక నిమిత్తం నిమిత్తం ఇవ్వబడినటువంటి సాక్ష్యం ఇది. కానీ భూలోక ఆ సాక్షులు ఏం చేస్తారంటే ఇవి భూలోకానికి ట్రాన్స్ఫర్ చేసేస్తారు, వాటిని భూలోకానికి ఇస్తాడు దేవుడు అని చెప్పి. ఇక్కడ ఈ కీర్తనకారుడు నూట నలభై ఐదు అధ్యాయంలో చెప్తుంది, మన నిత్య రాజ్యంలో ఉండటానికి, మన బలపరచడానికి. ఈ రోజు నేను చెప్పేది కూడా పరలోక రాజ్యం నిమిత్తమును బలం తెచ్చుకోవటానికి, నిత్య రాజ్యంలో మనం ఉండటానికి ఉపయోగపడే మాటలే అవి. అవి ఇవన్నీ కూడా అబద్ధ బోధకులు, భూలోక సాక్షులు ఏం చేస్తారంటే, ఇందులో చేసిన దేవుడు నీకు భూమి మీద చేస్తాడు అని. భూమి మీద చేసేది కాదు ఈ సువార్త. ఇది పరలోక రాజ్యంలోనికి బలం తెచ్చుకోవటానికి. అంటే కృపా సత్యమును వెంబడించినప్పుడు, కృపా సత్యమును వెంబడించినప్పుడు ఏమి ఉండదు. మనం ఏ రోజు మన్నా ఆ రోజు తిని బతుకుతాము. కాబట్టి అటువంటి వారిని ధైర్యపరచడానికి ఇచ్చిన మాటలు. అంతేకాని కోట్ల ఆస్తులు ఇంట్లో వేసుకుని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఇంకా దేవుణ్ణి ఆశీర్వదిస్తాడు, ఇంకా దేవుడు ఆశీర్వదిస్తాడు, ఆ ప్రపంచ బ్యాంకుకి అధ్యక్షుని చేస్తాడు, లేకపోతే ప్రపంచ నాయకుడిని చేసేస్తాడు. ఈ మాటలు చెప్పడానికి కాదు ఇక్కడ రాయబడింది. ఇది పరలోక రాజ్యం నిమిత్తం రాయబడింది. వీటిని గ్రహించిన వాడు అక్కడ ఉంటాడు. సత్యము ఈ రోజు సత్యమును వెంబడిస్తే సత్యముతో ఉంటారు, అబద్ధాన్ని వెంబడిస్తే అబద్ధంలోనే ఉంటారు. అదే ఇక్కడ తెలియపరుస్తుంది నూట నలభై ఐదు అధ్యాయం కీర్తన గ్రంథము సారాంశం అది. ఆయన అందుకే బలపరుస్తున్నాడు, పరలోక రాజ్య నిమిత్తం బలపరుస్తున్న మాటలు ఇవి. యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, తన మార్గములన్నిటిలో కూడా నీతి గలవాడు. ఆయన ఖచ్చితంగా నీతిగా యథార్థంగా చేస్తాడు. ఇక్కడ రాయబడుతుంది కదా, నీవు గుప్పిలు విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు. పదిహేను వచనంలో తగిన కాలమందు నీవు వారి తగిన కా తగిన కాలమందు నువ్వేం చేస్తున్నావు అంటే ఆహారం ఇచ్చుదువు. తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇస్తున్నాడు. అటువంటి దేవుడు యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు. ఈయన ఇటువంటి దేవుడు మనకి ఎంత ఆయుష్ ఇచ్చాడో అంతవరకు మనకి సమృద్ధిగా ఆయన ఏర్పాటు చేసి ఉంచాడు. ఇక్కడతోనే మనం ఎండ్ అయిపోము. నిత్య స్తుతులు ఉంటాయి. ఆయన నిత్య నామమును స్తుతిస్తాము. సత్యమును వెంబడించినట్టయితే ఎప్పటికీ కూడా అదే సత్యములో కొనసాగుతాము అనేది ఇక్కడ రాయబడుతుంది.